Praise the Lord. Yesayya పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో daily bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమన దేవుని బిడ్డలారా, Yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరు బాగున్నారు కదండి? దేవుని మహాకృపను బట్టి మేము కూడా మరి చాలా బాగున్నామండి. దేవుడు అలాగ నడిపిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క ప్రతిరోజు ఈ ఉదయమే మరి ఈ యొక్క దేవుని మాటల చేత ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ నేరుగా మీ ఇంట్లోకి రావడం ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మాకు ఎంతో సంతోషంగా ఉందండి. దేవుడు ఈ రీతిగా మరి నడిపిస్తూ ఉన్నారు. సంవత్సరంన్నర అయిపోయిందండి ఈ daily bread మరి మొదలుపెట్టి. మరి ఎంత బిజీ ఉన్నా మరి దేవుని పని మాత్రం చేస్తూ ఉన్నాం. అందును బట్టి దేవాది దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. ఇంకెవరైనా మా యూట్యూబ్ ఛానల్ Yesayya Krupa Paricharyalu YouTube channel subscribe చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి. ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా మాతో పాటుగా పాలి భాగోసు కావాలని ప్రేమతో మిమ్మల్ని కోరుతున్నానండి. అలాగే ప్రార్థన రిక్వెస్ట్ ఉన్నట్లయితే మరి వాట్సాప్ నంబర్ ఉంటుందండి. స్క్రీన్ మీద కనబడే వాట్సాప్ నంబర్కి మీరు తెలియచేస్తే మేము మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామండి. మంచిది, దేవుని వాక్యం చదువుకుందామండి. ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి వాక్యం సామెతల గ్రంథము 3వ అధ్యాయము 32వ వచనము 2వ వరుస నేను చదువుతానండి. సామెతలు 3వ అధ్యాయము 32 2వ వరుస. యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. ఆమేన్. మరలా చదువుతానండి. యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. ఎవరికండి దేవుడు తోడుగా ఉంటాడండి? ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడటనంటే యథార్థవంతులకు, నీతిగా నిజాయితీగా దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తారో వారికట దేవుడు తోడుగా ఉంటాడంట. అయితే యథార్థవంతులు ఎవరు, వాళ్ళు ఎలా ఉంటారో నేను ఒక చిన్న మరి నేను విన్న సాక్ష్యాన్ని మీతో పంచుకుంటానండి. మరి ఒక దైవ సేవకుని దేవుడు మరి అన్ని కుటుంబాల నుండి మరి పిలిచినప్పుడు దేవుడు సేవకుడు అందరిని వదిలేసి మరి పరిచర్యకు వచ్చేసాడు. అందరిని వదిలేసి మరి ఆయన దేవుని నమ్ముకున్నాడనే ఉద్దేశంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా తండ్రి తల్లి అందరూ మరి గెంటేస్తే మరి దేవుణ్ణి సేవ చేసుకుంటూ వచ్చేసాడండి. ఎంతో మరి కష్టాలు పడ్డాడు ఆ సేవకుడు. అయితే అతను చాలా ప్రార్థన పరుడండి, చాలా ప్రార్థన పరుడు. ఆయన ఎలా ప్రార్థన చేసేవాడటంటే చిన్న చిన్న మరి పల్లేరుకాయలు అంటారండి మా సైడు, మరి తెలంగాణ వాళ్ళము మేము, మా సైడు పల్లేరుకాయలు అంటారు. అవి ఎలా ఉంటాయంటే ఆ యొక్క కాయలకి చుట్టూత ముళ్ళులు ఉంటాయన్నమాట. పూర్తిగా ఆ కాయను పట్టుకుంటే పూర్తిగా ముళ్ళులే ఉంటాయి, చాలా గుచ్చేస్తాయి. అవి గుచ్చినప్పుడు చాలా నొప్పి అవుతుంది. మా ఏరియా అంతా అడవి ప్రాంతం అండి. ఇప్పుడు కూడా మేము అవి చూస్తూ ఉంటాము. ఈ వర్షాకాలం వచ్చిందంటే భయంకరంగా పెరుగుతాయి అవి. మరి అవి గుచ్చుకుంటాయేమో, మందిరానికి వచ్చే బిడ్డలు గుచ్చుకుంటాయేమో, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు వస్తారు కాబట్టి అవి గుచ్చుకుంటాయనేసి ఎప్పటికప్పుడు మేము వాటిని క్లీన్ చేస్తూ ఉంటాం. అవి ఎలా పెరుగుతాయి అంటే మన చిన్న చిన్న గడ్డు గులాబీలు ఉంటాయి చూడండి, మొత్తం నేలంతా పరుసుకుంటూ పెరుగుతాయి కదా, అలా పెరుగుతాయి అన్నమాట. ఈ పల్లేరుకాయ ఆ యొక్క మొక్కలు చిన్న చిన్నవి పూర్తిగా ఇట్లా నేల మీద మొత్తము వ్యాపిస్తాయి అన్నమాట. పాకిపోతాయి అవి. అవి పొడుగా పెరగవు, ఇలా పాకిపోతాయి అన్నమాట. వాటికి చిన్న చిన్న కాయలు వస్తాయి. ఆ చిన్న కాయలే కానీ చిన్న కాయలు ఉన్నప్పుడే షార్ప్ ముళ్ళులు ఉంటాయంట. అయితే ఆ ముళ్ళులు వేసుకొని కింద పరుచుకొని ఆ ముళ్ళుల మీద మోకరించి ఆ సేవకుడు ప్రార్థన చేసేవాడు అంటండి. అబ్బా, అది విన్నప్పుడు నాకే ఒళ్ళంతా మరి జలకరించినట్టుగా జలధరించినట్టుగా ఒకలాంటి భయం వేసిందండి. ముళ్ళు గుచ్చుకుంటేనే ఎంతో బాధ, నొప్పి కదండి, మంట కదా. మరి ఆ యొక్క ముళ్ళులు వేసుకొని ఆ సేవకుడు, ఆ గొప్ప సేవకుడు, ఆ ప్రార్థన పరుడు మరి ఆ వాటిని వేసుకొని మోకరించి ప్రార్థన చేసేవాడంట. మరి అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తాడు. అయితే ఒకరోజు ఏమైందంటే ఫారెన్ నుండి మరి పిలుపు వచ్చింది సేవకునికి, దైవ సేవకునికి పిలుపు వచ్చింది వాక్యం చెప్పాలని. మరి ఈ సేవకుని పిలిస్తే సేవకుడు కూడా వెళ్ళాడు అనమాట. దేవుడు నాకు ఇచ్చిన అవకాశం వదులుకోనని చెప్పి మరి సేవకుడు కూడా సంతోషంగా వెళ్ళాడు. అయితే ఈ సేవకునికి ఒక మంచి గృహాన్ని మరి అందులో పెట్టారనమాట. మంచి వసతులు అటువంటి ఒక మంచి రూములో సేవకుని పెట్టారు. అయితే ఆ రూములో మరి ఒకవైపు డబ్బులు ఉన్నాయంట, మరోవైపు వజ్రాలు ఉన్నాయంట, బంగారం ఉందంట, డాలర్స్ ఉన్నాయంట. మరి ఫారెన్ కదండి, మరి డాలర్స్ అక్కడ డాలర్స్ ఉన్నాయంట ఆ యొక్క రూములో. అందులో పెట్టారంట. ఎందుకని అందులో పెట్టారనంటే ఈయన ఎలాంటి వాడు, మరి ఈయన మరి శోధనలో పడిపోతాడా అని చెప్పేసి ఆ రూమ్లో పెట్టేసి ఒక సీసీ కెమెరాను కూడా పెట్టారంట. పెట్టి ఇతను చేసేటువంటి మరి పనులన్నింటినీ ఆ సీసీ కెమెరాల ద్వారా ఆ యొక్క పిలిచినటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే పిలిచారో దొరలు, వారు చూస్తూ ఉన్నారంట, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారంట. కానీ దైవ సేవకుడు వాటి వంక కూడా చూడట్లేదంటండి, వాటి వైపు కూడా చూడట్లేద. చూడకుండా ఏం చేస్తున్నారంట తెలుసా అండి? మోకరించి ప్రార్థన చేసుకోవడం, వాక్యం చదువుకోవడం, ప్రార్థన చేసుకోవడం, వాక్యం చదువుకోవడం, ఇదే చేస్తున్నారంట. కానీ ఆ యొక్క ఈ సంచులో ఏముంది, ఈ పెట్టెలో ఏముంది అని చెప్పి వాటి మొహం కూడా చూడకుండా అతను తను వచ్చిన పని ఏంటి? దేవుని వాక్యం అందించాలి. దేవుడు నన్ను ఎందుకు పిలిచాడు ఇక్కడ? దేవుని వాక్యం చెప్పడానికి. కాబట్టి ఈ ప్రజలందరికీ ఒక మంచి సందేశం నేను ఇవ్వాలి నేను వచ్చిన ఈ యొక్క మరి దేవుడు నన్ను పిలిచినటువంటి ఈ యొక్క పిలుపు బట్టి మరి ఏ ఒక్కరు కూడా వ్యర్థంగా ఉండకూడదు, ఏది కూడా వ్యర్థం కాకూడదు, నేను వచ్చినటువంటి పని వ్యర్థం కాకూడదు అనే ఉద్దేశంతో ప్రార్థన పూర్వకంగా మెసేజ్లను మరి అతను మరి సిద్ధపడేవాడు అనమాట. అలాగా ప్రార్థన చేసుకునేవాడే తప్ప వాటి వైపు కన్నెత్తుడు చూసేవాడు కాదంట. అయితే ఆ దొరలు పిలిచారు కదండి, ఈయన ఎంత గొప్పవాడు, ఈయన ఎంత యథార్థపరుడు, ఎంత నమ్మకస్తుడు, ఒక్కసారి కూడా ఆ డబ్బుల వైపు కానీ ఆ వజ్రాల వైపు కానీ చూడకుండా ప్రార్థన చేసుకుంటూ ఉన్న నీతిమంతుడు, ఈయన మంచి సేవకుడు, ప్రార్థన పరుడైన సేవకుడు అని చెప్పి ఆ సేవకుడు మన మీటింగ్ అన్ని పూర్తి అయిపోయిన తర్వాత ఆ సేవకుతో ఇండియాకు వచ్చారంటండి కొంతమంది దొరలు. కొంతమంది దొరలు వచ్చి ఆ సేవకునికి ఏం కావాలో మరి మంచి మందిరం కొరకు ఒక పెద్ద ల్యాండ్ ఇప్పించారంట. 3 ఎకరాల దగ్గర దగ్గర 3 ఎకరాల ల్యాండ్ ఇప్పించారంట. అలాగే మంచి మందిరం కట్టించారంట. అలాగే ఇంకేం కావాలో సేవలో ఏం అవసరమో డబ్బులు కొన్ని లక్షల రూపాయలు ఇచ్చి వెళ్ళారంటండి ఆ సేవకునికి. ఎందుకు ఇచ్చారంటారు? ఎందుకు ఆ సేవకునికి సహాయం చేశారంటారు చెప్పండి? యథార్థతను బట్టి. ఆయన యథార్థంగా ఉన్నాడు కాబట్టి దేవుడు అతనికి వారి ద్వారా సహాయం చేశాడు. ఆ సేవకుడు గొప్ప సేవ చేశాడంట. ఇప్పటికి కూడా వారి పరిచర్య గొప్పగా ఘనంగా జరుగుతూ ఉంది. వారి యొక్క మనవ సంతానము మరి సేవ చేస్తూ ఉన్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికండి దేవుడు తోడుగా ఉంటారు? యథార్థవంతులకే దేవుడు సహాయం చేస్తాడు. యథార్థవంతులకే దేవుడు తోడుగా ఉంటాడు. యథార్థవంతులే ఆశీర్వదింపబడతారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో యేసయ్య మాటలు వింటున్నటువంటి ప్రియులారా, మీరు కూడా మరి మీరు చేస్తున్నటువంటి ఆ ఉద్యోగంలో ఆశీర్వాదకరంగా ఉండాలంటే, మీరు చేసినటువంటి ఆ యొక్క బిజినెస్లో మరి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలంటే ఎలా ఉండాలో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? యథార్థంగా ఉండాలి. దానియేలు కూడా మరి ఆ యొక్క బబులోను మహా సామ్రాజ్యంలో మరి ముగ్గురు రాజుల దగ్గర పనిచేశాడండి దానియేలు. మొదట నెబుకద్నెజరు, ఆ తర్వాత అలా కుమారుడైనటువంటి బెల్షాజరు, ఆ తర్వాత దర్యావేషు. ముగ్గురు రాజులతో పనిచేశాడు. ముగ్గురు రాజులతో పనిచేయడం అంటే మామూలు విషయం కాదండి. రాజ్యాలు మారిపోతాయి కదండి. రాజ్యాలు మారిపోయినప్పుడు వ్యక్తిని కూడా మార్చేస్తారు కదండి. కానీ దానియేలు మాత్రం మార్చలేదు. ఎందుకో తెలుసా అండి? ఆయన యథార్థమైన వాడు, శ్రేష్టమైన బుద్ధి గలవాడని అక్కడ వ్రాయబడి ఉంది. ఆయన నమ్మకస్తుడని వ్రాయబడి ఉంది. అతని మీద ఎన్నో మరి నేరాలు మోపాలని, అతని మీద నేరం మోపాలని మరి కొంతమంది అతనితో పాటు మరి పనిచేస్తున్నటువంటి ప్రధానులు ఎంతగానో మరి చూస్తారు. కానీ అతనిలో ఇంత చిన్న పొరపాటు కూడా వారు వెతకలేకపోతారు. అయితే ప్రార్థన చేసుకునే విషయంలో తప్ప తాను ఎక్కడ కూడా మరి తప్పు చేసినట్టుగా కానీ, పాపం చేసినట్టుగా కానీ ఏది కూడా మరి చూడలేకపోతారండి. అయితే మరి ఇతని మీద నేరం మోపి సింహాల గృహలు వేసినప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉండి ఆ సింహాలు ముట్టకుండా దేవుడు సహాయం చేశాడు. ఎందుకని సహాయం చేశాడంటే ఆయన యథార్థతను బట్టి.
ఆయన నమ్మకత్వాన్ని బట్టి, ఆయన నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు అతన్ని అంచెలంచెలుగా మరి దానియేలుని దీవెనకరంగా ఆ యొక్క అన్యులు నివసించేటువంటి ఆ ప్రాంతంలో మరి బానిసైనటువంటి దానియేలును గొప్పగా దేవుడు హెచ్చించాడండి. ప్రేమ దేవుని బిడ్డల ఉదయకాల సమయంలో ఇది యేసయ్య మాటలు వింటున్న ప్రియులారా, దేవుడు మిమ్మలను హెచ్చించాలంటే ఇదిగో యథార్థత కలిగి ఉండాలండి. యథార్థంగా ఉంటే దేవుడు తప్పకుండా తోడుగా ఉండి వాడిని హెచ్చించి వాడిని ఆశీర్వదించే దేవుడు. హల్లెలూయా. అట్టి కృపా దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఇదిగో నాయన మరి daily bread కార్యక్రమంలో మీరు మాట్లాడినటువంటి మంచి శ్రేష్టమైన మాటలు బట్టి వందనాలు. యథార్థవంతులకు నువ్వు తోడుగా ఉంటానని ప్రభువా సెలవిచ్చారు తండ్రి, నీకు స్తోత్రాలు. అవును ప్రభువా, మరి తండ్రి యేసయ్య, నువ్వు యథార్థవంతులకు తోడుగా ఉన్న దేవుడవు, యథార్థవంతులను తప్పక ఆస్వాదించే దేవుడవు అయ్యా, నీకు స్తోత్రాలు. యుద్ధకాల సమయంలో మరి ప్రియులు ప్రభువా నాయన వారున్న చోట, వారు పనిచేస్తున్న చోట తండ్రి యేసయ్య, ఇదిగో నాయన వారు ఆస్వాదింపబడాలని కోరుతుండగా తండ్రి ఇదిగో నాయన వారిని ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మీరు పెట్టబోతున్నందుకు స్తోత్రాలు. నాయన బిడ్డలు ప్రతి ఒక్క హృదయ వాంఛలు తీర్చండి. వారు చేసిన ప్రతి ప్రార్థనకు మీరు జవాబు దయచేసి తండ్రి నాయన మరి వారిని గొప్ప స్థితిలో మీరు ఉంచమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభువులు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. దేవుని మహాకృప ఈ దినమంతా మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.